అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి, మా ప్రియతమ నాయకుడు, దేశ నాయకుడు రాహుల్ గాంధీ గారు, telangana ఇచ్చిన సోనియమ్మ తల్లి ప్రియాంక గాంధీ గారు, మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు, మా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మా సోదరిమణి మీనాక్షి నటరాజన్ గారు, మా ప్రియతమ నాయకులు, telangana ప్రజల ఆరాధ్య నాయకునిగా ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట గౌరవ మంత్రివర్యులు, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈరోజు మా ధర్మపురి ప్రజలు, ధర్మారం మండలం ఉన్నటువంటి మా ధర్మపురి 6 మండలాల్లో 140 గ్రామాల్లో ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమ, కష్టము, ఆ దైవ లక్ష్మీనరసింహస్వామి దైవక్షేత్రంలో నాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చి ఈరోజు ఒక సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గత 15 నెలల 16 నెలల క్రితము ఒక సామాన్యమైనటువంటి ఒక కాంగ్రెస్ కార్యకర్త ఈ రాష్ట్ర క్యాబినెట్ మంత్రివర్గ గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మంత్రివర్గ ముఖ్యమంత్రి గారి యొక్క క్యాబినెట్లో మంత్రిగా అవకాశం దొరకడం అనేది మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సామాన్యమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా దళిత వర్గం చెందినటువంటి నాయకునిగా నాకు ఈ అవకాశం ఇవ్వడం అనేది నా పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ దేశం ఏ రాష్ట్రంలో చేయని విధంగా బీసీ కులగణన కానీ, ఎస్సీ కేటగిరేషన్ కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమన్యాయం జరిగే విధంగా చట్టంలో కూడా చట్ట సభలో వారికి అవకాశం ఇచ్చి ఆ చట్టసభలో వారి యొక్క కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకునే విధంగా ఈ రాష్ట్ర గత 2014 నుంచి 23 వరకు టీఆర్ఎస్ BRS పార్టీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వారి ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఒక్కసారి telangana ప్రజానికం సవినయంగా చేతులు జోడించి మనం చేస్తున్నా, ఏ రోజన్నా ఇంత పెద్ద ఎత్తున మంత్రివర్గంలో ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దళిత వర్గం చెందినటువంటి వారు, అదేవిధంగా ఒక medical health minister Damodar Raja దళిత వర్గం చెందినవారు, మా ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారు దళిత వర్గం చెందినవారు, మా డాక్టర్ వివేక్ గారు దళిత వర్గం చెందిన వారిని నేను ఈ ధర్మపురి ప్రజల యొక్క ఆశీస్సులతో వారి దయతో ఒక దళిత మాదిగ వర్గం నుంచి చెందిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్గా ఇలా క్యాబినెట్లో అవకాశం అంటే ఈ దళిత వర్గానికి చెందినటువంటి పేద ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉండే విధంగా, చెప్పిన మాట అమలు చేసే విధంగా, బలహీన వర్గాల విషయానికి వస్తే ఇలా బీసీ కులగణానికి సంబంధించిన రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఏదైతే బీసీ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా మన కొండ సురేఖ గారు, మొన్ననే ప్రమాణ స్వీకారం చేసిన మా శ్రీహరి గారు, అంటే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అన్ని వర్గాలకు సమన్వయం చేసేది కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు. నా కష్టకాలంలో ఏ కష్టం వచ్చినా నేనున్నా అన్నటువంటి మా శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో ఈరోజు ప్రతి విషయంలో నాకు అండగా ఉన్నటువంటి మా నాయకుడు శ్రీధర్ బాబు గారు, వారి నేతృత్వం ఈ జిల్లాకు సంబంధించిన అనేక సమస్యల విషయంలో నాకు వెంబడినటువంటి వారు, మా ధర్మపురి ప్రజలు, మా ధర్మారం ప్రజలకు చేతులు జోడించి మనస్ఫూర్తిగా ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి పార్టీకి, మన వర్గానికి సంబంధించిన అన్ని వర్గాలకు సోషల్ జస్టిస్ అంటే సమన్యాయం, అందరికీ న్యాయం సమన్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొస్తున్న సందర్భంలో పట్ల ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరిస్తూ, మరి మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో 15 నెలల లోపట కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం 15 నెలల లోపట పేదవాళ్ళకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు సన్నబియ్యం ఇవ్వడం కానీ, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు ఇవ్వడం కానీ, మా మహిళా సోదరులు ఉచిత బస్సు సౌకర్యం ఇవ్వడం కానీ, సుమారు 59,000 మందికి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు పత్రాలు ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వడం కానీ, మా యొక్క రైతన్నలకు సుమారు 90, 100, 2 లక్షల లోపు రుణమాఫీ చేయడం కానీ, అనేక సమస్యల విషయంలో కూడా పేదవాళ్ళకి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల విషయంలో కూడా ఈ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ముందుకు వెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఒక రేషన్ కార్డు కావాలన్నా ఒక ఇల్లు కావాలనుకున్నా గత 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళిన వాళ్ళు ఏ రోజు కూడా ఒక పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇయ్యలే. ఇలా ఇందిరమ్మ ఇల్లు ఈ యొక్క నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది యొక్క మా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో పట్ల ఆ యొక్క పథకాన్ని అమలు చేసి పేదవాళ్ళకు సమన్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ ఇవాళ బలహీన వర్గాలు, బడుగు వర్గాలు.